Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి. చెట్టు దాని పండు వలన తెలియబడును. మత్తయి సువార్త 12వ అధ్యాయము 33వ వచనము. సహోదరి సహోదరులారా, యేసయ్య బయల్జెబూలు వలన దయ్యములు వెళ్ళగొట్టుచున్నాడని పరిసయ్యులు ఆరోపించినప్పుడు వారి ఆరోపణలకు ప్రతిస్పందనగా యేసయ్య మాట్లాడుతున్నప్పుడు దానిలో భాగంగా ఈ మాట వస్తుంది. ఈ వాక్యంలో ఒక వ్యక్తి యొక్క హృదయ స్థితి అతని క్రియలు మరియు మాటల ద్వారా వెల్లడి చేయబడుతుందనే సూత్రాన్ని వివరించడానికి యేసయ్య ఒక చెట్టు మరియు దాని పండు యొక్క ఉదాహరణను ఉపయోగిస్తున్నాడు. ఒక వ్యక్తి యొక్క అంతర్గత స్వభావం వారి ప్రవర్తనలో ప్రతిబింబిస్తుందని యేసయ్య బోధిస్తున్నాడు. మంచి చెట్టు మంచి ఫలాలను, చెడిపోయిన చెట్టు చెడిపోయిన ఫలాలను ఉత్పత్తి చేసినట్లే ఒక వ్యక్తి యొక్క స్వభావం వారి మాటలకు మరియు క్రియలకు ఫలాలను ఇస్తుంది. ఈ ఉదాహరణ మన బాహ్య క్రియలు మన అంతర్గత ఆధ్యాత్మిక స్థితికి ప్రతిబింబం అనే ఆలోచనను బలపరుస్తుంది. పరిసయ్యులు బాహ్య ఆచారాలు మరియు కఠినమైన మతపరమైన నియమాలకు కట్టుబడి ఉండడంపై దృష్టి పెట్టారు. కానీ యేసయ్య అంతర్గత నీతి మరియు నిజమైన విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు. చెట్టు మరియు దాని పండ్ల ఉదాహరణను ఉపయోగించడంలో యేసయ్య పరిసయ్యులు వారి స్వంత హృదయాలను మరియు ఆలోచనలను పరిశీలించమని సవాలు చేస్తున్నాడు. ఆయన వారి బాహ్య నీతి యొక్క కపటత్వాన్ని ఎత్తి చూపుతున్నాడు. ఈ వాక్యం ఆధ్యాత్మిక కపటత్వానికి వ్యతిరేకంగా హెచ్చరికగా మరియు లోపల నుండి నిజమైన పశ్చాత్తాపం, పరివర్తనకు పిలుపుగా పనిచేస్తుంది. ఇందులో చెట్టు అనేది ఒక వ్యక్తి యొక్క జీవితానికి మరియు వ్యక్తిత్వానికి ఒక సాధారణ బైబిల్ చిహ్నం. ఒక చెట్టు నేలలో పాతుకుపోయి దాని పరిసరాల నుంచి పోషణను పొందుతున్నట్లే ఒక వ్యక్తి జీవితం కూడా వారి నమ్మకాలు, వైఖరులు మరియు విలువలతో పాతుకుపోతుంది. పండు క్రమంగా ఒక వ్యక్తి యొక్క అంతర్గత స్థితికి ప్రత్యక్ష సాక్ష్యాన్ని సూచిస్తుంది. మంచి ఫలం నీతి, ప్రేమ మరియు మంచితనాన్ని సూచిస్తుంది. అయితే చెడ్డ ఫలం స్వార్థం, మోసం మరియు అనైతికతను సూచిస్తుంది. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియునై ఉన్నది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణమైనను లేనిదియునై ఉన్నది. నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును అని.
ప్రియులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించినట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకరిని చేరుటకై మనమును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్రము విషయమై మృతులమైతిమి. ఏలయనగా మనము శరీర సంబంధులమై ఉండినప్పుడు మరణార్థమైన ఫలమును ఫలించుటకై ధర్మశాస్త్రము వలననైన పాపేచ్ఛలు మన అవయవములలో కార్యసాధకములై ఉండెను. ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడితిమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి. గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరాలాగు క్రీస్తును నేర్చుకున్న వారు కారు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను అని. సహోదరి సహోదరులారా, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. గనుక ప్రభుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచాలని, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచాలని, చెట్టు దాని పండు వలన తెలియబడునని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవ, మా హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారమైతే అతిశయపడక, సత్యమునకు విరోధముగా అబద్ధమాడక, పైనుండి వచ్చి జ్ఞానమును పొందుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది గనుక నీకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె మేము నడుచుకొనుటకు కృపచూపమని, అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గల వారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గల వారమై సేవ చేసే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.